Hi friends, this is Rajashekar, Rajashekar properties. ఇప్పుడు ఒక కొత్త ఇల్లు సేల్కి అందుబాటులోకి తెచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకు పెద్దంబర్పేట దగ్గరలో సేల్కి అందుబాటులోకి వచ్చింది. ఈ హౌస్ వచ్చేసి విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా 3 km దూరంలో అందుబాటులో ఉంది. ఈ హౌస్ వచ్చేసి 150 గజాలు, West Facing, dimension వచ్చేసి 30 × 45 size, G+1 permission, LRS full paid. మనకు అమౌంట్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. 80% లోన్ అవైలబుల్ ఉంటుంది. మనకు హౌస్ అయితే ఇండ్ల మధ్యలో అందుబాటులో ఉంది. ఫ్రంట్ వచ్చేసి కార్ పార్కింగ్ వచ్చేసి ఇన్నోవా ఫార్చునర్ పట్టే విధంగా ఉంది. ఇల్లు అయితే రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. బోర్ ఉంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. 30 × 45 dimension కాబట్టి బెడ్రూమ్ సైజెస్, హాల్ సైజెస్ అయితే చాలా విశాలంగా వచ్చాయి. హౌస్ అయితే 100% వాస్తు కట్టారు. కిచెన్ అయితే చాలా చక్కగా ఉంది. డైనింగ్కి స్పేస్ ఉంది. కిచెన్ చాలా బ్యూటిఫుల్గా కట్టారు. చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ప్రశాంతమైన ఏరియా. మనకి ఇన్నర్ రింగ్ రోడ్ లోపలనైతే హౌస్ సేల్కి అందుబాటులోకి వచ్చింది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి విజయవాడ హైవే 3 km, Hayath Nagar వచ్చేసి 4 km, outer ring road వచ్చేసి 2.5 km దూరంలో అందుబాటులో ఉంది. ఇది master bedroom with attached bathroom. వీడియోలో చిన్నగా పడవచ్చు. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేసియస్గా ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. మీకు హౌస్ ప్లానింగ్ కూడా నేను సెండ్ చేస్తాను. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫ్రంట్ వచ్చేసి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. చుట్టూ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఇండ్ల మధ్యలో అయితే ఇల్లు ఉంది. 100% వాస్తు కట్టారు. ఫ్రంట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు.
ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చేసి 30,000 నుంచి 35,000 మధ్యలో నడుస్తుంది గజం విలువ. ఈ హౌస్కు G+1 permission ఉంది. చుట్టూ వచ్చేసి full residential area, near by colleges, schools, hospitals near by ఉన్నాయి. రోడ్ యాక్సెస్ అయితే చాలా చాలా బాగుంది. అమౌంట్ అయితే చాలా తక్కువ కోట్ చేస్తున్నారు, 85 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇదేం ఫైనల్ అమౌంట్ కాదు. ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you friends. This Rajashekar, Rajashekar properties. Subscribe my channel.